ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో కూటమి ప్రభుత్వం అభివృద్ధి వైపు పరుగులు తీస్తుందని పాణ్యం శాసనసభ్యులు గౌరు చరితారెడ్డి తెలిపారు. కర్నూలు మున్సిపల్ కార్పొరేషన్ పరిధిలో ఇరవై ఒకటో వార్డు కిషన్ నగర్ శాంతినగర్ బోర్డు నందు అవ్వాతాతలకు, వృద్ధాప్య, ఒంటరి మహిళా, వికలాంగులకు పెన్షన్లు ఇంటింటికి వెళ్లి ఎమ్మెల్యే గౌరు చరితారెడ్డి, మార్కెట్ యార్డ్ మాజీ చైర్మన్ పెరుగు పురుషోత్తం రెడ్డి, వార్డు ఇన్ఛార్జీలు రాఘవేందర్ రెడ్డి, వెంకటరెడ్డి కలిసి పంపిణీ చేశారు. ఎమ్మెల్యే గౌరు చరితారెడ్డి మాట్లాడుతూ సంక్షేమ పథకాలను అమలు చేస్తూ ప్రజా సమస్యలను పరిష్కరిస్తూ అభివృద్ధి వైపు పరుగులు తీయడం జరుగుతుందని అన్నారు. గతంలో ఎన్నడూ లేని విధంగా ప్రభుత్వ ఉద్యోగులకు ఒకటో తేదీని జీతాలు ఇస్తున్న ఘనత కూటమి ప్రభుత్వందే అని అన్నారు. ఎన్నికలలో ఇచ్చిన ప్రతి హామీని నెరవేరుస్తూ ముందుకు వెళ్లడం జరుగుతుందని అన్నారు. ఈ కార్యక్రమంలో దివాకర్ రెడ్డి, వినోద్, గంగాధర్ గౌడ్, విశ్వనాథ్, బాబురావు, మురళి, లక్ష్మణ్, సుధాకర్ తదితరులు పాల్గొన్నారు.
ఒక క్షణం, ఒక క్షణం. క్యాష్
ఎక్కడ రెడీ మేడం?
హౌసింగ్ కూడా వచ్చింది. ఎవరి స్థలాలు ఉంటే వాళ్ళకి ఇచ్చేస్తారు. అవునవును, రెండున్నర.
ఇట్లా ఇట్లా కొంతమంది వెళ్ళండి, ఇటువైపు కొంతమంది వెళ్ళండి.
కొద్దిగా బయట రా అన్న, కొద్దిగా వెనక్కి రండి. ఇంకా నువ్వు బయట చేస్తే బాగుంటుంది. రమేష్, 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 కొద్దిగా ఇట్లా వెనక్కి రండి అమ్మా మీరు.
కొంచెం వెనక్కి, కొంచెం వెనక్కి.
అక్క
మేడం ఒకసారి.
అక్క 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 మీరు పోతే నేను ఇన్ఛార్జ్ అన్నా, మీరు అట్లా పట్టుకోండి.
చూడండి, రేపు ఆదివారం అని
ఆదివారం అని ముందు రోజే ఇస్తున్నాం అమ్మ.
గుర్తు పెట్టుకోండి బాగా. ఇప్పుడు మీ ఇళ్ళకి వచ్చేస్తున్నాం.
Okay ready madam.
మరి గట్టిగా వలుకోవా, పలుకో, గట్టిగా వలుకో. రేపు కార్పొరేషన్ ఎలక్షన్లు వస్తున్నాయి, గుజ్జాలు
మేడం ఒక నిమిషం.
చేస్తాం చేస్తాం ఒకటే. ఆ, అన్ని పన్నెండు అవి ఒకటేసారి.
ఆ, ఆ.
ఎట్లా పోవాలి బావా?
ఈయన చేసుకుందాం పట్టు. మీ స్టాఫ్ ఉన్నా లేరా? పిలుచుకో తొందరగా.
గంటలు గంటలు లోపల.
అని కొంచెం వెనక్కి వచ్చానా అన్న? కొంచెం చేయాలి భరత్.